వేదికపై ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి పాత్రికేయులకి నమస్కారం. నిప్పుల డప్పులతో గుండె చప్పుడు వినిపించే పోరాట వీరులు, కృత్రిమ జ్ఞానం కన్నా ప్రకృతి జ్ఞానం మెండుగా ఉన్నటువంటి మా మాదిగ సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారాలు. ఏదేమైనప్పటికీ ఈరోజు ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది, తక్కువ మాట్లాడదలుచుకున్నా. కేవలం టీవీల్లో మాటలు చెప్పడమే కాకుండా వాస్తవంగా పనిచేస్తున్నటువంటి చైర్మన్ అయినటువంటి పిల్లి మాణిక్యాలరావు గారికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. ఆయన వచ్చిన తర్వాత ఒక్కొక్కటి సమస్యలన్నీ కూడా తీరుస్తూ ఉన్నారు. లిడ్ క్యాప్ అంటే గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా మర్చిపోయినటువంటి పరిస్థితి. ఆ దాదాపు ఆరు కోట్లు పెట్టి రెండు ఫ్యాక్టరీలు స్టార్ట్ చేశారు. అవి త్వరలో ఉత్పత్తులు స్టార్ట్ అవుతాయని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మూడు వందల మందికి ట్రైనింగ్ ఇచ్చానని చెప్పారు. వన్ ఫిఫ్టీ మెంబర్స్కి అందులో జాబ్స్ కూడా వచ్చినాయని. ఇక్కడే చాలా ఇంపార్టెంట్. అయితే ఒకటి, రాజకీయ నాయకులు కానీ ఇంకొకళ్ళు కానీ సభల్లో ఉపన్యాసాలు చెప్తారు, తప్పులేదు. అయితే నేర్చుకునే వాళ్ళు వాస్తవాలకు దగ్గరగా ఉంటేనే మీ జీవితాలు బాగుపడతాయి. వాస్తవాలకు దగ్గరగా ఉండటం అంటే ఈ రోజున ఆటోమేషను, ఫారెన్ కంపెనీసు, మెషినరీ వచ్చినప్పుడు వాటితో పోటీ పడటం అంత ఈజీ అయ్యేటువంటి పరిస్థితి కాదు. అయితే రెండు రకాలుగా, ఒకటి నేర్పించిన ట్రైనింగ్ తోటి మంచి కంపెనీలో ఉద్యోగం చేయటం అనేది ఒకటి. రెండోది మెషిన్లతో పోటీ పడే విధంగా భారతీయ సంస్కృతిని, మీ జ్ఞానాన్ని, వారసత్వాన్ని ఉపయోగించుకొని వాళ్ళకి వాళ్ళతో కంపీట్ అవ్వలేని విధంగా ఏ విధంగా చేయాలనేది రెండోది. ఇందులో క్వాంటిటీ కన్నా క్వాలిటీకి ప్రాధాన్యం ఇవ్వాలి, సృజనాత్మకతకి ప్రాధాన్యం ఇవ్వాలి. వ్యక్తుల ఆలోచనలకు తగ్గట్టుగా వెరైటీస్ చేస్తే కొంతమంది ఆదరిస్తారు, ఆ విధంగా మీకు అభివృద్ధి చెందుతుంది. అంతేగాని మిషన్లతో పోటీ పడితే ఒక్కొక్కసారి కష్టం అవుతుంది. కాబట్టి క్వాలిటీ, క్రియేటివిటీ ఉండే విధంగా ఇవి ఇరవై ఎప్పుడు కూడా కొన్ని కంప్యూటర్ కోర్స్ చేసుకుంటే డిజైన్స్ అన్ని అద్భుతంగా తయారు చేయొచ్చు. ఆ డిజైన్స్ని యూనిక్గా తయారు చేసి గవర్నమెంట్ ఇచ్చేటువంటి సపోర్ట్, ఇప్పుడు జీవో ఎంత సెవెంటీ ఏదో చెప్పారు, జీవో ఈజీ సెవెంటీ, జీవో సెవెంటీలో గవర్నమెంట్లో ఉన్నటువంటి పోలీసు వారు కానీ అన్ని డిపార్ట్మెంట్లు లోకల్ ఉత్పత్తులను కొనే విధంగా ప్రాతిని ప్రోత్సాహం ఇస్తా ఉన్నారు. ఇక్కడే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇస్తా ఉన్నారు. వారికి కావాల్సిన విధంగా కస్టమ్ చేయటం అంటే కొంచెం ఎక్కువ బూట్ సైజెస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఈ విధంగా మ్యాచ్ చేసి వాళ్ళకి ఏది కావాలో అది తయారు చేస్తే మీకు ఆదాయం వస్తుంది. అందులో క్వాలిటీ పెంచండి. రెండోది, ఈరోజు మీరు ఏదైతే నేర్చుకున్నారో నాలుగైదు సంవత్సరాల తర్వాత అవి అవుట్డేటెడ్ అయిపోతాయి. మీరే ఉన్నారు ఇప్పుడు, మీరు వాడే చూస్తూ ఉంటే మీకు ఫ్యాషన్ ఇది రోజు రోజుకి మారిపోయేది. ఎవరైతే నేర్చుకున్నారో ఈరోజు మీరు నిరంతరం స్టూడెంట్గా ఉన్నప్పుడు మాత్రమే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళగలుగుతారు. వెళ్తే ఆటోమేటిక్గా మీ వాల్యూ పెరుగుతుంది. చారిటీ కన్నా ఆపర్చునిటీని తీసుకొని ఆత్మాభిమానంతో ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్తే ఎవరి దయాదాక్షిణ్యాలు అవసరం లేకుండా మీరు కూడా అద్భుతంగా రాణిస్తారు. కాబట్టి ఆ విధంగా మీ స్వశక్తి పేరు మీద ఎలా చేయగలరు అవన్నీ చేయండి. గవర్నమెంట్ ఆదుకోవడానికి మంచి వ్యక్తులు వచ్చారు ఈ రోజున. నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా మాణిక్యాలరావు గారు కానీ మమ్మల్ని కూడా చాలా అడిగారు. అవన్నీ తప్పనిసరిగా ఇక్కడ కావాల్సిన మేము చేయగలిగే ప్రతిదీ మేము చేస్తాం. వాళ్ళు అడిగినటువంటి కామన్ ఫెసిలిటీ సెంటర్ కానీ, అదేవిధంగా ఇక్కడ వీధులపై మట్టి మీద కూర్చొని కుట్టే వాళ్ళకి కావాల్సినటువంటి షాప్స్ కానీ, ఇవన్నీ కూడా మేము చేయగలిగినవన్నీ వచ్చే ఐదు సంవత్సరాల్లో చేస్తామని, నిజాయితీగా చేస్తాం, నిబద్ధతతో చేస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.